ఈరోజు నేను ఉదయం బయలుదేరి హైదరాబాద్ నుంచి బయలుదేరి శ్రీశైలం వెళ్ళిన. శ్రీశైలం దగ్గర ఆ ఘాట్స్ సెక్షన్ చూస్తుంటే చాలా భయం వేసింది మిత్రులారా. అసలు ఎంత లోతుందంటే దాన్ని దాదాపుగా నూట యాభై మీటర్ల లోతు. అగో కింద ఎక్కడో కనిపిస్తున్నాయి చూడండి వాటరు. ఆ పైనుంచి ఆ వాటర్ లెవెల్ వచ్చేసి దాదాపుగా నూట యాభై మీటర్ల లోతు, అంటే ఒకటిన్నర ఫర్లాంగు లోతు ఉంటుంది ఆ వాటర్ అక్కడ లోపలికి. ఇట్లా రౌండ్లు రౌండ్లు తిరుగుతూ బస్సు ఎంత కిందికి దిగుతుంటే మనకు అది ఎంత లోతు కిందికి, చాలా భయం వేస్తుంది, చాలా భయంకరంగా ఉంది. అసలు ఎంతో భయమైంది నాకు ఈరోజు అయితే, చాలా భయమైంది. కానీ డ్రైవర్ చాలా చాక చాకచక్యంగా తిప్పిండు. అక్కడ అది పవర్ స్టేషన్, ఇగో ఇది బ్రిడ్జ్, ఇది గేట్లు, అవి శ్రీశైలం గేట్లు. ఇప్పుడు మనం ఈ పక్క దిగుతున్నాం, అందుకు ఆ పక్క అవతల సైడ్ శ్రీశైలం ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ సైడ్ నుంచి మనం దిగుతున్నాం. ఇప్పుడు స్లోగా ఇట్లా స్లోగా దిగి కిందికి వెళ్ళిపోయి అక్కడ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఇగో ఈ బ్రిడ్జి, ఈ బ్రిడ్జి మీద నుంచి మనం అవతలకి వెళ్తాము. సేమ్ మళ్ళీ ఇంతే ఎత్తు ఈ పక్క అయితే మనం ఏ పక్క ఎంత అయితే నూట యాభై అడుగు మీటర్లు దిగినామో ఈ పక్క కూడా ఇప్పుడు మనము నూట యాభై, ఇది బ్రిడ్జి, ఇది ఇది గేట్లు, ఇవి శ్రీశైలం గేట్లు ఇవి. మళ్ళీ ఈ పక్క ఎక్కుతున్నాం మనం, ఈ పక్క కూడా ఇలాగే ఉంటుంది. ఆ ఘాట్ సెక్షన్ అంతా ఇలాగే ఉంటుంది. మంచి సన్సెట్ కనిపించింది. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నేను అక్కడ చేరుకున్నాను. ఇక్కడి నుంచి ఎంత దిగుతామో అక్కడ కూడా అంతే ఎత్తు ఎత్తు ఎగు ఎక్కుతుంది.